Hi yes Mahesh friends, తెలంగాణలోని బీసీ అభ్యర్థులకు సివిల్ సర్వీసెస్ సంబంధించిన ఉచిత శిక్షణ అనేది ఇచ్చేందుకు B C study circle director N Balachari గారు సోమవారం ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. రెండు వేల ఇరవై సివిల్ సర్వీసెస్ పరీక్షకు సంబంధించి ఈ బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఉచిత శిక్షణ అయితే ఇవ్వనున్నారు. అయితే అర్హత పరీక్షను అయితే కండక్ట్ అనేది చేస్తారంట. అర్హత పరీక్షల ద్వారా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తామని చెప్పి కూడా వీరు తెలపడం జరిగింది. మే రెండు వేల ఇరవై వరకు కూడా శిక్షణ తరగతులు అయితే నిర్వహిస్తామని చెప్పి అంటున్నారు. గతంలో అర్హత పరీక్ష రాసి ఉత్తీర్ణ పొందని వారికి కూడా ఈసారి అవకాశం కూడా కల్పిస్తున్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. సో వివరాలకు six three zero two four two seven five two one నెంబర్కి మీరు సంప్రదించవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులందరూ కూడా వీరికి కాంటాక్ట్ అయితే అవ్వండి. ఓకేనా? Thank you.